అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు స్టాన్ఫోర్డ్లో చదివి విద్యార్థి అయిన మూలాన రిఫార్మ్స్ని ఏ విధంగా తీసుకురావాలో అనే ఆలోచన శక్తితోటి ఈ గవర్నెన్స్, గుడ్ గవర్నెన్స్గా మనకు వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, నేను అనుకుంటున్నాను ఆయన ఆలోచనలో మనం ఎక్కడ సినిమా హాల్లో కూర్చుని ఏ సినిమా కావాలంటే ఆ సినిమా వచ్చేటట్టు బటన్ నొక్కితే మనకి సినిమా వచ్చే పరిస్థితి ఉంది. ఎక్కడైనా ఫుడ్ తినడానికి నాలాంటి ఫుడ్ ప్రియులకి ఏది నొక్కితే అది వాట్సాప్ ద్వారా ఏదైనా జొమాటో కానీ స్విగ్గీ కానీ అక్కడి నుంచి కూడా మనకు కావాల్సిన వచ్చేదానికి అవకాశం ఉంది అధ్యక్ష. అట్లాగే మన ఇంటికి వెళ్ళాలనుకుంటే కారు కూడా వచ్చే అవకాశం ఉంది. సో అన్ని ఫెసిలిటీస్ మన క్లిక్ ఆఫ్ ఎ బటన్ మన వాట్సాప్ ద్వారా కానీ లేకపోతే మన సెల్ ఫోన్ ద్వారా వచ్చినప్పుడు ఇక్కడికి మన గవర్నెన్స్ ఎందుకు ప్రజలకి అందించకూడదు అనేది ఒక అద్భుతమైన ఆలోచనతోటి గౌరవ మంత్రివర్యులు ఈ వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చారని చెప్పి నేను అనుకుంటున్నాను అధ్యక్ష. I really appreciate this. This a wonderful initiative and I'm proud to say అధ్యక్ష, this is the first state to bring such reforms in the entire country. దేశం మొత్తం మీద కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి ఇంకా వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేయగలిగితే ఇంప్లిమెంట్ చేసుకునే పరిస్థితి లోకేష్ బాబు గారు తీసుకొచ్చారు అధ్యక్ష. అండ్ అధ్యక్ష, ఫ్యూ సెకండ్స్ లో మనకి దాంట్లో ఉన్న డేటా కనుక అప్లోడ్ చేసి కనుక ఉండి ఉంటే ఫ్యూ సెకండ్స్ లో కూడా మనకి కావాల్సినంత వచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష, డేటా అట్లాగే ఇన్ఫర్మేషన్ అధ్యక్ష. అధ్యక్ష, టెక్నాలజీ వాడి గవర్నెన్స్ ని నార్మల్ పర్సన్ కి చేరేటట్టు చేసిన ఘనత మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారి అధ్యక్ష, గౌరవనీయులైన అధ్యక్ష. ఇంత టెక్నాలజీ వచ్చింది, నేను శాంపుల్గా ఒక 10 మందిని అడిగాను అధ్యక్ష, ఈ వాట్సాప్ గవర్నెన్స్ గురించి మీకు ఏమన్నా చూసారా, మీ వాట్సాప్లో చూసారా అంటే ఎవరు చూడలేదు అధ్యక్ష, చాలామంది చూడలేదు. నేను ఊరికే శాంపుల్గా అడిగాను, నాకు కూడా తెలియదు. కానీ ఇవాళ ఈ సబ్జెక్ట్ ఉంది కాబట్టి నాకు కూడా తెలియకుండా మాట్లాడటం కరెక్ట్ కాదు కాబట్టి నేను కూడా తెలుసుకుని వచ్చాను అధ్యక్ష. దానికి నెంబర్ ఇప్పుడు ఆల్రెడీ మన సభ్యులు చెప్పారు అధ్యక్ష. దీనికి 9552300009. Why I'm repeating, the public also should know అధ్యక్ష. The వాట్సప్ గవర్నెన్స్ నెంబర్ అంటే నెంబర్ వాట్సాప్లో మనకి 9552300009. అది వాట్సాప్ గవర్నెన్స్ కావలసిన వారు ఆ నెంబర్లో మనకు వాట్సాప్ ఫీడ్ చేసుకుంటే మనకి అన్ని సర్వీసెస్ కూడా మనకి వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, తమరికి తెలుసు ప్రతి ఒక్కరికి కూడా ఈ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి అధ్యక్ష. మోర్ దెన్ 60% ఆఫ్ the పీపుల్కి స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. అట్లాగే 36 డిపార్ట్మెంట్స్ని లోకేష్ గారు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, యాడ్ చేశారు గుడ్ గవర్నెన్స్.